స్తోత్రం, దేవుని మహిమ కలుగుగాక. ఏప్రిల్ 6వ తారీఖు ఆదివారం. ప్రియులారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడిపోయే వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఈరోజు వాక్య భాగం వచ్చేసి కీర్తనలో 138వ కీర్తన 8వ భాగాన్ని ధ్యానం చేసుకుందాం. మన వాక్యం ఉందంటే, యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. ఏంటండి? యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. కార్యం అంటే పని, కార్యం అని అంటే మనం అనుకున్నటువంటి ఆశమైనటువంటి ప్రయత్నం. ఇప్పుడు కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవా నా పక్షాన కార్యమును సఫలము చేయను అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కీర్తనలో 57వ కీర్తన 2వ భాగం చూసుకున్నట్లయితే, మహోన్నతుడైన దేవునికి నా కార్యం సఫలం చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. ఏమంటే మన కార్యాలు, మన పనులు, మన ఆలోచనలు, తలంపులు అన్నీ కూడా ఫలింపచేసేది, కార్యరూపంలో తీసుకొచ్చేది, నెరవేర్చేది మనం నమ్ముకున్న దేవుడే తప్ప మరొకరు కాదు. ఖచ్చితంగా ఉదయకాల వాక్యం అంటున్నా, నీ పక్షాన దేవుడు నువ్వు ఆలోచించేటువంటి నీ తలంపుని, నీ అభిప్రాయాన్ని, నీ పనిని దేవుడు సఫలపరచును గాక, నీ ప్రయత్నాన్ని దేవుడు నెరవేర్చును గాక. ఎందుకంటే లోకంలో మన పక్షాన్ని నిలిచేది దేవుడు ఒక్కడే. మనం ఏ దేవుడిని నమ్మామో ఆ దేవుడు నమ్మినటువంటి దేవుడు మనల్ని సిగ్గుపరిచేవాడు కాదు. ఖచ్చితంగా ఆయన మన విషయంలో గొప్ప కార్యాలు చేయగలడు, మన కార్యాలు ఆయన సఫలపరచగలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే యెషయా గ్రంథం 42వ అధ్యాయం 16వ వచనం ఒకసారి చూసుకుంటే చాలా చక్కగా ప్రవక్త రాస్తూ ఉన్నాడు. వారు ఎరుగని మార్గమున గుడ్డివారిని తీసుకొని వచ్చేదను, వారు ఎరుగని మార్గమున గుడ్డివారిని తీసుకుని వచ్చేదను, వారు ఎరుగని త్రోవల వారిని నడిపింతును. అంటే మనం ఎరగని మార్గంలో గుడ్డివారిని నేను తీసుకొస్తా, ఎరగని మార్గంలో నేను నడిపిస్తా అంటూ వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేదును. ఎంత గొప్ప మాట చూడండి. వారి ఎదుట అంట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేయును, నేను వారిని విడువక ఈ కార్యము చేయుదును. స్తోత్రం కలుగుగాక. నిజమే, మనం గుడ్డివారు, త్రోవ లేని వారు, త్రోవ తప్పేవారు. దేవుడు అంటున్నాడు, ఆ త్రోవను నేను నడిపిస్తా, మంచి త్రోవ నేను నడిపిస్తా. అలాగే గుడ్డివారుగా మీరు తెలియని మార్గాల్లో, తెలియనటువంటి ప్రదేశాల్లో, తెలియని ప్రాంతాలు నడుస్తున్నారు కదా, నేను నా త్రోవలో మిమ్మల్ని నడిపిస్తా. మీరు నడుస్తూ ఉన్నప్పుడు చీకటిని నేను వెలుగుగా చేస్తాను. అందమే కాకుండా, అంతమాత్రమే కాకుండా వంకర మార్గాలు నేను చక్కగా చేస్తాను, నేను విడవక నా కార్యాన్ని చేదును అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని నామ మహిమ కలుగును. అందుకే ఒక చోట కీర్తనకారుడు రాస్తూ ఉంటాడు, ఆయన చీకటిని నాకు వెలుగుగా చేయును, చీకటిని నాకు వెలుగుగా చేయును అంటున్నాడు. ఖచ్చితంగా ఉదయకాల సమయంలో నువ్వు నమ్మిన దేవుడు నీ పక్షాన ఉన్నాడు అనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఆయన కార్యాలను సఫలం చేసే దేవుడు, ఆయన తోడుగా ఉండేవాడు, ఆయన సహాయం చేసేవాడు, ఆయన నడిపించేవాడు, ఆయన బలపరచువాడు, స్థిరపరచువాడు. ఖచ్చితంగా నువ్వు తలపెట్టిన ప్రతి కార్యాన్ని ఆకాశమందును దేవుడు సఫలము చేయునుగాక.
నువ్వు తలపెట్టిన, నువ్వు ప్రారంభించిన ప్రతి కార్యాన్ని దేవుడు పూర్తి చేయనుగాక. ప్రియులారా, నమ్మండి. నమ్మితే నువ్వు గొప్ప కార్యాలను చూస్తావని వాక్యం సెలవిస్తుంది. ఉదయకాల సమయంలో వాక్యాన్ని వింటున్న నువ్వు ఈ మాట నమ్మినట్లయితే నీ జీవితంలో గొప్ప ఆశ్చర్యకరమైన కార్యాలను చూస్తావని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. నీ జీవితంలో దేవుడు నీ పక్షాన అనేక కార్యాలు చేసి ఆయన మహిమ పొందును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృపగల తండ్రి, స్తోత్రాలు. నీ వాక్యం సెలవిస్తుంది ఈరోజు ఉదయకాల సమయంలో, నా కార్యము నా పక్షం యెహోవా నా పక్షం కార్యము సఫలపరచు అని వాక్యం సెలవిస్తుంది. ప్రభువా, మా కార్యాలని మా ప్రయత్నాలని సఫలపరిచే దేవుడు నీవే ప్రభువా. మీరు కాక మాకు ఎవరున్నారు నాయన? ఉదయకాల సమయంలో వాక్యాన్ని వింటూ చూస్తున్న బిడ్డలు మీరు దర్శించండి, నీ కృపతో నింపండి. ఎవరెవరు ఏ ఏ కార్యం తలపెట్టి ఉన్నారో, ఎవరెవరు ఏ ఏ కార్యాల్లో ప్రభుత్వం ఆయన ఎదురు చూస్తున్నారో, ఏ కార్యాల కొరకు ఎదురు చూస్తున్నారో ఆ కార్యాలు మీరు జ్ఞాపకం చేసుకొని బిడ్డల యొక్క ప్రయత్నాలు సఫలపరిచి ఆ కార్యాలు మీరు నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఎందుకంటే నువ్వు నమ్మదైన దేవుడు, సజీవుడైన దేవుడు, యుగ యుగాల్లో ఉండే దేవుడు ప్రభువా. కనుక నిన్న మా నామానికి మహిమకరం జరిగించి మహిమ తెచ్చుకోమని స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.